Hi friends, welcome to channel 975 visit. Friends, చాలా రోజులైంది వీడియోస్ తీయక. ఈరోజు నేను చెప్పే మ్యాటర్ ఏంటంటే, భక్తుల్ని చూస్తాం, కొంతమంది తమకు తోచినంత దేవునికి హుండీలో వేస్తారు. కానీ ఒక భక్తుడు ఉన్నాడు, అతను ప్రతి నెల షిర్డీ సాయిబాబాకు ₹1,00,000 కానుకగా వేస్తాడు. ప్రతి నెల ₹1,00,000 అతను కానుక వేస్తాడు. కానీ ఈసారి ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఆలోచించినట్టున్నాడు అతను. ఈసారి అతను 1.58 కిలోన్నర బంగారాన్ని షిర్డీ సాయిబాబా గుడి ట్రస్ట్కి అందించాడు. అది కూడా ఏ విధంగా, మామూలు బిస్కెట్ రూపంగా కూడా కాదు, ఓం సాయిరామ్ అనేసి అనే అక్షరాల ద్వారా దాన్ని బంగారాన్ని అట్లా పేరుతో వచ్చేటట్టు చేసి షిర్డీ సాయిబాబా ట్రస్ట్కి అందించాడు. అతను కోరింది ఇంకొకటి ఏంటంటే, నా పేరు మాత్రం ఎక్కడా వెళ్ళకూడదు, నా పేరు ఎక్కడా చెప్పకూడదు అని షిర్డీ సాయిబాబా ట్రస్ట్ గుడి ట్రస్ట్ వాళ్ళకి తను నివేదించినట్టు తెలిసింది. Thank you.